మోడీ కరీంనగర్ పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు. విజయభాస్కర్, చెప్పండి.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో బీజేపీ ప్రవేశపెట్టినటువంటి విజయ సంకల్ప సభకు సర్వం ముస్తాబవుతుంది. ప్రధాని మోడీ రానున్నటువంటి నేపథ్యంలో వేములవాడలోని ఈ సభ ప్రాంగణం అంతా కూడా ముస్తాబవుతుంది. దాదాపు 1,00,000 మందిని తరలించేందుకు అదేవిధంగా కార్యకర్తలు కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, మరో 24 గంటల సమయం ఉన్నటువంటి తరుణంలో సభకు సంబంధించి ఏర్పాట్లు అయితే పూర్తవుతూ ఉన్నాయి. భారీ క్రేన్లతో ఈ టెంట్ అందరినీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. 1,00,000 మందిని తరలించేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ప్రతి ఒక్క ఓటర్ని, ప్రతి ఒక్క కార్యకర్తను తరలించేందుకు బీజేపీ శ్రేణులు సమాయత్తం చేశారు. ముఖ్యంగా ఒక్కసారిగా అంటే నిన్నటి వరకు కూడా దాదాపు 46 డిగ్రీల ఎండతో ఉన్నటువంటి వాతావరణం చల్లబడింది. అయితే వర్షం వచ్చేటువంటి సూచనలు ఉన్నటువంటి ఆ తరుణంలో అన్నిటి రకాల అంటే వర్షం పడినా అదేవిధంగా ఎండ ఏది ఉన్నప్పటికీ కూడా తట్టుకునేలా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, ముఖ్యంగా వేములవాడ, సిరిసిల్ల రెండూ కూడా ఆనుకొని ఉన్నటువంటి ఈ రాజన్న క్షేత్రానికి సంబంధించి ఇక్కడ సభ ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. ప్రియతమ నేత ప్రధాని రానున్నారు. వచ్చినటువంటి నేపథ్యంలో దక్షిణ కాశీగా పేరున్నటువంటి వేములవాడ రాజన్నను దర్శించుకుంటారు. అక్కడే పూజలు కూడా చేస్తారు. పూజలు చేసినటువంటి అనంతరం సభకు రానున్నారు. అయితే ఇప్పటికే ఇటు రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసులు, అదేవిధంగా ఎస్పీజీ మొత్తం కూడా 48 గంటల ముందే వేములవాడకు వచ్చారు. ఈ సభా ప్రాంగణంతో పాటు ఆలయ పరిసరాలన్నింటినీ కూడా వారి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అక్కడ భద్రతను కూడా పూర్తిగా కట్టదిట్టం చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ముందస్తుగానే భక్తులు ఎవరిని కూడా లోపలికి అనుమతించడం లేదు. మొత్తం కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇక సభా ప్రాంగణాన్ని మొత్తం కూడా ఇప్పటికే జల్లెడ పట్టారు. దాదాపు 1500 మంది పోలీసు ఉన్నతాధికారులతో పాటు మొత్తం దాదాపు 5000 మంది పోలీసులతో భద్రతను ఏర్పాటు చేస్తున్నారు. వీరికి తోడుగా ఎస్పీజీ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ కూడా మొత్తం వారందరినీ సభతో పాటు ఆలయ ప్రాంగణాలన్నింటినీ కూడా వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని భద్రతను పూర్తిగా కట్టుదిట్టం చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా పిఎం రానున్నటువంటి నేపథ్యంలో ఈరోజే ఏరియల్ సర్వే కూడా పూర్తి అయింది. ముఖ్యంగా ఉదయం ఇక్కడికి వచ్చినటువంటి అనంతరం అక్కడ ఏర్పాటు చేసినటువంటి కాన్వాయ్ ద్వారా రాజన్న క్షేత్రానికి వెళ్తారు. అక్కడ ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలుకుతారు. అక్కడ పూజలు నిర్వహించినటువంటి అనంతరం తిరిగి ఎస్కార్ట్ ద్వారా ఈ ఆలయ ప్రాంగణానికి చేరుకుంటారు. ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు సంబంధించి ఇక్కడ పిలుపునివ్వనున్నారు. ఎందుకంటే ప్రతి పార్టీకి, ఇటు ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ అనుకున్నా, కాంగ్రెస్, బీజేపీలకు సెంటిమెంటు జిల్లా, అదేవిధంగా సెంటిమెంటు పార్లమెంట్ స్థానం కరీంనగర్. ముఖ్యంగా బండి సంజయ్ ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి తరుణం. ముఖ్యంగా ఇప్పటికే సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు బండి సంజయ్. తిరిగి మరోసారి తెలంగాణ ప్రజలకు ఎలాంటి పిలుపునివ్వనున్నారు ప్రధాని మోడీ అనేది ఆసక్తి నెలకొంది. మొత్తానికి రేపు నిర్వహించినటువంటి సభకు 1,00,000 మంది వచ్చేలా ఏర్పాట్లు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్నటువంటి వేములవాడలో ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరా పర్సన్ ప్రేమ్తో కలిపి విజయభాస్కర్ రెడ్డి, iNews, Rajanna Sircilla జిల్లా.